తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల 7వ తారీఖు శుక్రవారం 2024వ సంవత్సరం. సమూయేలు మొదటి గ్రంథము 26వ అధ్యాయము 25వ వచనములో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: నీవు ఘనకార్యములను పూనుకుని విజయము నొందుదువుగాక. సౌలు రాజు దావీదు గారిని ఈ మాట చెప్పినట్లుగా మనం చూస్తాం. సౌలు గారు దావీదు గారిని ఈ మాట ఎందుకన్నాడంటే, దావీదు గారి చేతికి సౌలు దొరికినప్పుడు అతన్ని చంపకుండా దేవుని చేత అభిషేకం పొందినవాడని చెప్పి సౌలు యొక్క స్థితిని మార్చాడు దావీదు గారు. దావీదు గారు సౌలుతో, నీవు నన్ను శత్రువుగా చూసావు, నిన్నెప్పుడూ నేను పగవానిగా ఎంచలేదు, నా వలన నీకు ఏ కీడు జరగలేదు, నువ్వు నాకు హాని చేయ చూసావు, రాత్రి నీవు నాకు దొరకవయ్యా, కానీ నిన్ను నేను చంపలేదు, నువ్వు దేవుని చేత అభిషేకం పొందిన వాడవు, నాకింత కీడు ఎలా చేయాలని నువ్వు అనుకుంటున్నావని అన్నప్పుడు సౌలు దావీదు మాటలకు చాలా బాధపడిన వాడై అప్పుడు దావీదుతో ఈ మాట అంటున్నాడు, నీవు ఘనకార్యములను పూనుకుని విజయము నొందుదువుగాక అని చెప్పి దావీదు గారితో ఆ మాటని సౌలు తిరిగి తన యొక్క అంతఃపురానికి వెళ్ళిపోయాడు. దావీదు తన మార్గంలో వెళ్ళిపోయినట్లు మనం చూస్తాం. ప్రియమైన వారలారా, శత్రుత్వాన్ని కోరుకున్న సౌలు చేత ఈ మాట అనిపించుకున్నాడు దావీదు గారు. చూసారా, అతనికి కీడు చేయకుండా ఎవరైతే అతను కీడు చేయాలనుకున్నారో అతనే అతన్ని దీవించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చినటువంటి మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. ఈరోజు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించి ఆశీర్వదించి అనేకమైన దీవెనలు ఇమ్మని, స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. God bless you all.